సింహాచలం అప్పన్న ఆలయంలో జరిగినటువంటి చందనోత్సవం కార్యక్రమంలో జరిగినటువంటి ప్రమాద ఘటనలో ఏడుగురు భక్తులు మరణించినటువంటి నేపథ్యంలో ఈ ఘటనలో అధికారుల నిర్లక్ష్యం, అధికారుల వైఫల్యం అడుగడుగునా మనకి తేటతెల్లం అవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ సింహాద్రి అప్పన్న ఘటనలో పాపం ఎవరిది, ఈ ఘటనకి కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరామప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు సింహాద్రి అప్పన్న ఆలయంలో జరిగినటువంటి ఈ ప్రమాద ఘటనలో అసలు నిర్లక్ష్యం స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. అధికారులు అడుగడుగునా అధికారుల నిర్లక్ష్యం అయితే అర్థమవుతూ ఉంది. అసలు ఈ పాపం ఎవరిది సార్? ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణం ఏంటి?
ఖచ్చితంగా ఎవరైతే ఈ రిటైనింగ్ వాల్ కట్టారో వాళ్ళది ముందు మొట్టమొదటి వైఫల్యం, తప్పు వాళ్ళదే.
ఓకే.
ఇప్పుడు ఏది ప్రసాద్ పథకం కింద యాభై నాలుగు కోట్ల చిల్లర కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఏది సింహాచలం అప్పన్న దేవస్థానాన్ని డెవలప్ చేయటానికి, అక్కడ అభివృద్ధి పనులు చేపడటానికి వివిధ కార్యక్రమాల కోసం ఇచ్చింది. అది ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇప్పుడు ఇచ్చారు.
అవును.
వివిధ స్థాయిలు దాటి రెండు వేల ఇరవై నాలుగులో మార్చిలోనో ఎప్పుడో ఆ ఆ పథకాల కోసం ప్రధానమంత్రి గారు వర్చువల్గా శంకుస్థాపన చేశారు, పనులు మొదలెట్టారన్నారు. ఇక్కడ ఒకటి ప్రధానంగా మనం అనుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు మారుతున్నాయి,
అవును.
పాలకులు మారుతున్నారు, మంత్రులు వస్తున్నారు కొత్త వాళ్ళు,
అవును సార్.
ఎమ్మెల్యేలు వస్తున్నారు పోతున్నారు, ఎంపీలు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ఎవళ్ళైతే అవినీతిలో మునిగిపోయిన అధికారులు ఉన్నారో వాళ్ళకి మాత్రం స్థానచలనం ఉంటలా,
ఓకే.
వాళ్ళు పర్మనెంట్. ఇప్పుడు ఇదే తీసుకోండి, ఇప్పుడు ఈ సింహాచలం ఘటనే తీసుకోండి. ఇప్పుడు లక్ష మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేశారు చందనోత్సవానికి. సరే, దానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంటు, తర్వాత ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, మిగిలిన రెవెన్యూ ఇవన్నీ కలిపి సమన్వయం చేసుకుంటే దాది వేరు.
సార్.
అక్కడే ఫెయిల్యూర్ కనపడతలా. ఇది ఆ ఏర్పాటులో సమన్వయ ఫెయిల్యూర్ కనపడతలా, సమన్వయం కనపడుతుంది,
అంటే సామాన్య భక్తుల కోసం ఏర్పాట్లు అయితే అద్భుతంగానే ఉన్నాయి.
అట్లాగే కనపడుతుంది కదా. అక్కడేమీ ఫెయిల్యూర్ లేదు. కాకపోతే ఎక్కడొచ్చింది? గోడ కూలటం. గోడ కూలటానికి కారణం ఏంటి? అసలు ఈ గోడ ఎందుకు కట్టారు? రిటైనింగ్ వాల్ కడటానికి కారణం ఏంటి? ఎందుకు రిటైనింగ్ వాల్ కట్టాల్సి వచ్చింది? ఇదేమి ఇంతకు ముందు ఉన్న పథకంలో లేదు.
ఎగ్జాక్ట్లీ.
ఈ రిటైనింగ్ వాల్ నిర్మాణం, అలాగే ఈ ప్రయాణికుల కోసం ఏది వేచి ఉండటానికి విశ్రాంతి భవనం, ఈ రెండింటికి మళ్ళీ టెండర్లు పెట్టారు. పదకొండు కోట్లు ఎంతో మొత్తం మీద ఏదో సంథింగ్ ఏదో జరిగింది. ఎవళ్ళైతే అవినీతి అధికారి అవినీతిలో కొట్టుమిట్టాడి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అక్కడ ఏది మన ఆ గెస్ట్ హౌస్ కట్టారు కదా, ఏది రిషికొండలో, ఆ పర్యవేక్షణ ఎవరు చేశారో అతనేమి గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు.
రిషికొండ,
ఇప్పుడు అతన్ని మామూలుగా అతన్ని తీసుకున్నారు అంతే, డెప్యుటేషన్ మీద తీసుకున్న అతన్ని అతన్ని ఉపయోగించి మళ్ళా అతనే ఈ పనులు కూడా వచ్చాడంటే దాని అర్థం ఏంటి అంటే ఎవళ్ళు దీనికి బాధ్యులు?
అంటే డిప్యుటేషన్ మీద ఉన్నారు.
ఒకటి అధికారులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వాళ్ళని వాళ్ళ ఎవళ్ళైతే అవినీతిలో మునిగిపోతారో, ఎవళ్ళైతే కిక్ బ్యాక్స్ ఇస్తారో, ఎవళ్ళైతే దాన్ని మేనేజ్ చేసుకుంటారో, వాళ్ళ జేబులోకి డబ్బులు ఎవరికి వస్తాయో వాళ్ళనే వాళ్ళు చేసుకుంటారు. మరి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? వాళ్ళకి తెలుసు కదా ఎవరి మూలాన తప్పు జరిగిందో తెలిసినప్పుడు వీళ్ళది దాని మీద శ్రద్ధ పెట్టాలి కొద్దిగా. అతను చేసిన పనుల్లో నాణ్యత ఉందా ఉందా లేదా అని చెక్ చేయించాలి. అతన్ని నమ్మడానికి ఎలా నమ్ముతారు మీరు?
ఎగ్జాక్ట్లీ.
నువ్వు ఇరవై ఇరవై ఐదు అడుగులు ఎంతో పొడవును, పన్నెండు అడుగులు ఎంతో ఎత్తు, ఆ గోడను పునాదులు లేకుండా కట్టారంటున్నారు. అసలు పునాది లేకుండా
అంటే ఆ ఇంజనీర్ నిర్వాకం ఎలా ఉందనేది మనకి స్పష్టంగా.
అసలు అతను ఇంజనీరే కాదు. ఇప్పుడు ఒకవేళ ఆ విధంగా గనక పునాదులు లేకుండా ఇరవై ఐదు ఇరవై ఐదు అడుగులు పొడవు, ప పన్నెండు అడుగులు ఎత్తు ఉన్న గోడ కట్టాడంటే అసలు అతను ఇంజనీరే కాదు. ఆ పదవికి అనర్హుడు అతను.
ఎగ్జాక్ట్లీ
శాక్ చేయాలి అతన్ని.
సార్, బేల్దారి మేస్త్రులే వాళ్ళకి అసలు అంటే ఎలా గోడను నిర్మిస్తే స్ట్రాంగ్గా ఉంటుంది అనేది ఈ రోజుల్లో ఎస్టిమేషన్ వేయగలుగుతున్నారు.
అవును, మామూలు ఇంటికి ప్రహరీ గోడ కడితేనే, చిన్న ప్రహరీ గోడ కడితేనే మధ్యలో అక్కడక్కడ ఈ పిల్లర్స్ లాంటివి పెడతారు, ఇది బలం కోసం.
ఎగ్జాక్ట్లీ.
అటువంటిది మరి దీన్ని ఆ విధంగా కట్టాడంటే, పైగా ప్లాస్టింగ్ సరిగ్గా చేయలేదంటున్నారు. పది రోజుల క్రితం కూడా పనులు పెద్దగా జరగలేదంటున్నారు. పది రోజులు తర్వాత ఇవాళ కూడా ప్లాస్టింగ్ సరిగ్గా జరగలేదంటున్నారు. అంటే ఎంత నిర్లక్ష్యం అంటే ఏంటి, దాన్ని ఎంత తినేసి ఉంటారు దాంట్లో ఆ గోడ విషయంలో. ఇప్పుడు అనంతరావు అండ్ కంపెనీను ఎవరో చేశారంటున్నారు, కాంట్రాక్టర్ గుర్తు లక్ష్మణరావు అంట.
సార్.
ఇమ్మీడియట్గా అతను అరెస్ట్ చేయాలి.
అవును.
అతను అరెస్ట్ చేసి ఈ కారణం ఏంటో చూసుకుని తర్వాత దానికి ఎవ ఎవళ్ళైతే బాధ్యులయ్యాడో ఆ ఇంజనీర్ని ఇమ్మీడియట్గా అతను కూడా అదుపులో తీసుకుని ఆ ఏం జరిగిందనేది చర్యలు తీసుకుంటే ప్రభుత్వం పరువు నిలబడుతుంది.
ఓకే, కేవలం ఇంజనీర్ నిర్వాకం వల్లే ఈ ఘటన కారణం అంటే.
డెఫినెట్గా ఇంజనీర్ ఒక్కటే కాదు, అవినీతి.
ఓకే.
ఇది అవినీతి అంతే. డబ్బులు తినేయటం మరిగారు. దేవాదాయ శాఖలో కానీ వీటిల్లో విపరీతమైన అవినీతి కార్యక్రమాలు అధికారుల నుంచి జరుగుతుంది. ఏ ఏ ప్రభుత్వం వల్ల కాటలా అరికడతాం.
ఏ ప్రభుత్వం కూడా అరికట్టలేకపోతుంది.
ఓకే, అంటే ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ అవినీతిని మాత్రం నిర్మూలించలేకపోతున్నారు.
వాళ్ళు అది ఎక్కడొక చోట దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. ఆ ఫుల్ స్టాప్ పెట్టగలిగిన కెపాసిటీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఉంది. తీసుకోండి కఠిన చర్యలు. మళ్ళా ఇంకొకడు అటువంటి పని చేయాలంటే జడిసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఎవళ్ళైతే ఈ కా ఈ దీన్ని పర్యవేక్షించాడో, ఈ రిటైనింగ్ వాల్ నిర్మాణం వీటిని, ఆ ఇంజనీర్ని అరెస్ట్ చేయాలి, ఆ కాంట్రాక్టర్ని అరెస్ట్ చేయాలి. ఒకవేళ ఎవళ్ళైతే ఈ చనిపోయిన భక్తులు ఉన్నారు పాపం దురదృష్టవశాత్తు, వాళ్ళకి ఇచ్చే కాంపెన్సేషను ఈవేళ నుంచి ఇప్పించాలి, కాంట్రాక్టర్ నుంచి ఇప్పించాలి.
ఓకే, అసలు ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి అధికారులు పర్యాటక శాఖ నుంచి వచ్చినటువంటి ఒక అధికారి చేత ఈ రిటైనింగ్ వాళ్ళని ఎలా నిర్మిస్తారు?
ఇది వీళ్ళు ఇప్పుడు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి, వీళ్ళు వద్దన్నా కానీ ఇప్పుడు అక్కడ వైదిక సాంప్రదాయం ప్రకారం ఇక్కడ కట్టకూడదన్నా సరే వినకుండా కట్టాడు అంటే, ఇప్పుడు ఆ ఎవళ్ళైతే డెప్యుటేషన్ మీద వచ్చిన ఇంజనీర్ ఉన్నాడో అతను ఎంత పవర్ఫుల్ అయి ఉండాలి? ఇప్పుడు అతను ఎంత పవర్ఫుల్ అయి ఉండాలి అంటే అతనికి ఆ పవర్ ఎక్కడి నుంచి వచ్చింది, అతనికి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
ఓకే సార్, గతంలో కూడా మీరు ఇందాక చెప్పినట్లుగా రిషికొండ ప్యాలెస్ నిర్మాణ సమయంలో కూడా పర్యవేక్షించింది ఆయనే అట. అనుకున్న బడ్జెట్ కంటే కూడా ఎక్కువ అయ్యేలా చేసింది కూడా ఆయనే అట. ఇంత అంటే ఇన్ని రిమార్క్స్ ఉన్నటువంటి ఒక అధికారిని మళ్ళీ ఇక్కడికి ఈ కార్యక్రమానికి ఎలా తీసుకొస్తారు?
అదేనే ఈ ఈ కార్యక్రమానికి ఎలా తీసుకొచ్చారనేది ఒకటి. ముందు వా అతని మీద చర్యలు తీసుకోవాలి, కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఎంక్వైరీ చేసి తెలుస్తుంది అతన్ని ఇక్కడికి ఈ ఇతన్ని రిటైన్ చేయటానికి కూటమి ప్రభుత్వంలో బాధ్యులు ఎవరో ఆ బాధ్యుల మీద కూడా చర్యలు తీసుకోవాలి.
ఓకే.
ఎవళ్ళు బాధ్యులు దీంట్లో, ఏ ఏ ఎమ్మెల్యే చెప్పాడు, లేకపోతే ఏ మినిస్టర్ చెప్పారు, లేకపోతే ఎవరు చెప్పారు, ఏ నాయకుడు చెప్పారు, ఎవరు చెప్తే ఇతను రిటైన్ చేశారు, లేదు అధికారులే రిటైన్ చేశారా, ఆ అధికారి ఎవళ్ళు, ఇతను ఆపిన అధికారి ఎవళ్ళు, ఇతన్ని ఇతన్ని వెనకమాలను రక్షిస్తున్న అధికారి ఎవళ్ళు, ఇవి
ఓకే. కేవలం ఈ అధికారులు ఆ ఇంజనీర్ల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఎంతోమంది భక్తుల ప్రాణాలు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
కోల్పోవటమే కాదు కోల్పోవటమే కాదు ప్రభుత్వం చెడ్డ పేరు తీసుకొచ్చారు కదా.
ఎగ్జాక్ట్లీ, అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు.
ప్రభు ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఇప్పుడు ఏది జరిగినా అధికారుల నిర్లక్ష్యం కానీ ఇంకోట ఏది జరిగినా అల్టిమేట్గా చెడు వచ్చేది ప్రభుత్వానికే.
సార్
అంటే మీరు అటువంటప్పుడు ఏం చేయాలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎగ్జాక్ట్లీ
ఎక్కడ ఎవరు అవినీతి అధికారులు ఉన్నారో, ఎవరు తప్పులు చేస్తున్నారో వాళ్ళని పక్కన పెడతాం మొదలు పెట్టాలి. లేకపోతే ఇటువంటి జరుగుతాయి, ఇదే ఇబ్బందులు జరుగుతాయి. ఇప్పుడు మొన్న తిరుపతిలో చూశారు, కేవలం ఒక అధికారి, ఒక పోలీస్ అధికారి నిర్లక్ష్యం వలన అక్కడ తొక్కిసలాట జరిగింది.
సార్. అవును,
కింద తిరుమలలో, అంటే మా తిరుపతిలో, తిరుమలలో కాదు కింద ఏంటంటే అతను ఒక్కసారి గేట్లు తెరవటం, ఇది ఏంటంటే వాళ్ళ ఫెయిల్యూర్స్ మూలాన ఆ అధికారులు ప్రభుత్వం మీద నిందలు పడుతున్నాయి.
తిరుపతిలో. ఉమ్. ప్రభుత్వం మీద నిందలు పడుతున్నాయి. ఉమ్.
అంటే మీరు అటువంటప్పుడు ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఎవళ్ళు మంచి అధికారులు, ఎవరు సమర్థులు, ఎవరు సమర్థులు గారు అనేది కూడా మీకు ఒక అవగాహన తెచ్చుకోవాలి.
ఎగ్జాక్ట్లీ సార్. ఇంకొక విషయం,
ఏ ఏ ఏ ఐఏఎస్ సమర్థత ఉన్నాళ్ళు, ఏ ఐపీఎస్ సమర్థత ఉన్నాళ్ళు, బాగా ఇటువంటి ఇటువంటి ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వాళ్ళని ఉపయోగించుకోవాలి.
ఉమ్. ఉమ్.